అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నానండి. ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సో ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, నేను సడన్గా ఉన్నట్లుండి ఊరికి వెళ్ళాలని చెప్పేసి రెడీ అవుతున్నానండి. నార్మల్గా అయితే ఇంకా సండే పిల్లల్ని తీసుకొచ్చేసి మండే నుంచి స్కూల్స్కి పంపిద్దాము, మండే నుంచి స్కూల్స్ ఉన్నాయి కదా, సో ఆ వేలో ఉండిపోయాను అనమాట. కాకపోతే సడన్గా ఆఫ్టర్నూన్ నుంచి ఎందుకో తెలియదు నాకు బాగా వీక్ అనిపించింది. అండ్ ఒకసారి ఊరికి వెళ్ళాలనిపించింది అనమాట. వెళ్ళి కూడా చాలా రోజులు అయిపోయింది. సమ్మర్లో వెళ్ళాను, ఇంకా దాని తర్వాత అయితే అసలు వెళ్ళలేదు. ఈవెన్ మనం హౌస్కి షిఫ్ట్ అయిన తర్వాత కూడా అసలు ఒక్కసారి కూడా వెళ్ళలేదన్నమాట. సో దానివల్ల కొంచెం ఏదో చాలా ఇబ్బందిగా అనిపించడం, అండ్ ఏదన్నా వచ్చినప్పుడు కూడా మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు కదా, నిద్ర చేసి వస్తే బాగుంటుంది ఇట్లాగా అని చెప్పేసి. సో ఆ వేలో నాకు ఎందుకో కొంచెం వెళ్ళేసి వస్తే బాగుంటుంది అని చెప్పేసి వెళ్దాం అనిపించింది అనమాట.
చాలా వరకు ఊర్లకి వెళ్ళాలంటే ముందుగా రెడీ ఉంటాము, ఎవరికైనా ఇష్టంగానే ఉంటుంది. బట్ నా సిచ్యువేషన్ ఎలా అంటే అండి, నేను వెళ్ళాను అంటే సో అన్నీ ఆగిపోతాయి. అంటే నాకు మెయిన్ యూట్యూబ్ రన్ చేయడానికి కానీ, అండ్ హౌస్ పాడైపోతుంది, కొత్త హౌస్ కదా, అండ్ న్యూగా ఇంకో బిజినెస్ స్టార్ట్ చేశాను. సో అవన్నీ స్టాప్ అయిపోతాయి అని చెప్పేసి పండగల్లో కూడా నేను వెళ్ళలేదు. ఇంకా సండే వెళ్ళేసి అలా తీసుకొచ్చేద్దాం అనుకున్నాను. కానీ ఎందుకో నాకు ఇంకా హెల్త్ అది బాగాలేక అట్లీస్ట్ ఒక 2 డేస్ అయినా రిలాక్స్ అవ్వాలి అని చెప్పేసి అప్పటికప్పుడు డిసైడ్ అయ్యాను అనమాట. విత్ ఇన్ 1 అవర్లోనే డిసైడ్ అయ్యాను. మార్నింగ్ కూడా అమ్మ వాళ్ళతో మాట్లాడాను, వస్తున్నావా వస్తున్నావా అంటే లేదు నేను రేపు వచ్చి పిల్లల్ని తీసుకొచ్చేస్తానని చెప్పాను. సో వన్స్ ఇంకా అమ్మ వాళ్ళతో మాట్లాడిన తర్వాత వెళ్ళిపోవాలనిపించింది. సో రెస్ట్ ఖచ్చితంగా తీసుకోవాలి, పనులు ఎప్పుడు ఉండేటివే, మన హెల్త్ బాగుండి మన బ్రెయిన్ కొంచెం ఫ్రీ అయితే సో నెక్స్ట్ నేను చేయడానికైనా కానీ బాగుంటుంది అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడైతే రెడీ అవుతున్నాను.
ఇంకా మీరు గమనించినట్లయితే లాస్ట్ 1 మంత్ నుంచి నేను ఇంకా డల్ అయిపోయాను. నా ఫేస్లోనే మీకు తెలుస్తుంది, ఫేస్ కూడా చాలా డల్ అయిపోయింది. సో ఇంక అందుకని ఏదైతే అది అయిందిలే అని చెప్పేసి బయలుదేరుతున్నాను అనమాట. ఇంకా కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం మాయిశ్చరైజర్స్ అవి తీసుకుంటున్నాను అనమాట. అక్కడికి వెళ్తే అస్సలు ఏం యూజ్ చేయను, కాకపోతే ఏమన్నా కావాలంటే కొంచెం ఫ్రీ టైం ఉంటుంది కదా, ఏదైనా కొంచెం యూజ్ చేయాలి అంటే యూజ్ చేసుకోవచ్చు, ఏదైనా వీడియో షూట్స్ అలాంటివి చేసుకోవాలన్నా బాగుంటుంది అని చెప్పేసి అన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. ఒక కొత్త డ్రెస్ కూడా తీసుకున్నానండి. బట్ మళ్ళీ జర్నీ కదా, నాకు మెయిన్ చూడ్డానికంటే కూడా డ్రెస్సెస్ ఒకప్పుడు ఉన్నప్పుడు ఏంటంటే ఎప్పుడెప్పుడు వేసుకోవాలా అనిపించేది, లేనప్పుడు తక్కువ ఉన్నప్పుడు. బట్ ఇప్పుడు వేసుకోవడానికి చాలా ఉన్నా కానీ నాకు కంఫర్ట్గా ఉండాలి, మెయిన్ నా కంఫర్ట్ చూసుకుంటాను అప్పుడే ఏదైనా కానీ అని చెప్పేసి ఈ కాటన్ది చాలా కంఫర్ట్గా అనిపించింది. మొన్న పండుగ రోజు కూడా వేసుకున్నాను కదా, సో అందుకని చెప్పేసి మళ్ళీ అదే డ్రెస్ అయితే వేసేసుకున్నాను అనమాట.
ఒకప్పుడు ఎప్పుడెప్పుడు డ్రెస్సెస్ వేసుకుందామా, ఎన్ని డ్రెస్సులు కొనుక్కుందామా అలా ఉండే, ఇప్పుడు ఎన్ని డ్రెస్సులు ఉంటే ఏంటి, మనకు కంఫర్ట్ ఉండాలి అనిపిస్తుంది.
హలో అండి, సో అందరికీ గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ కాదు, హలో అండి, అందరికీ good afternoon. So present time అయితే 3 అవుతుందన్నమాట. సో ఇప్పుడైతే నేను ఊరికి బయలుదేరుతున్నాను. సో చాలా రోజుల తర్వాత అసలు ఈరోజు కూడా వెళ్ళకూడదు అనుకున్నాను, కానీ మళ్ళీ ఎందుకో వెళ్ళాలనిపించింది. లాస్ట్ టైం దసరా హాలిడేస్కి కూడా వెళ్ళలేదు కదా, ఇంకా అమ్మ వాళ్ళైతే ఒకటే విధంగా రమ్మని చెప్తూ ఉన్నారు. సో ఇంకా మళ్ళీ మళ్ళీ వెళ్ళలేము సమ్మర్ వరకు కూడా, అందుకని ఒకసారి వెళ్ళి ఒక 2 డేస్ రేపు ఎల్లుండి ఉండేసి వెడ్నెస్డే వద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా మా సురేష్ గారు అయితే ఒక్కరే ఉంటారనమాట. ఎందుకో తెలియదండి, నిజంగా మూవీస్లో చూపిస్తూ ఉంటారు కదా, సో వైఫ్స్ ఊరికి వెళ్తే హస్బెండ్స్ తెలియని విధంగా హ్యాపీ ఫీల్ అవుతారు. మా సురేష్ గారు కూడా ఎందుకో నాకు అర్థం కావట్లేదు, చాలా హ్యాపీ ఫీల్ అయిపోతున్నారు తెలియకుండా. నా బ్యాగ్ సర్దేస్తున్నారు, అన్నీ సర్దేసి అన్నీ రెడీ చేసి పంపిస్తున్నారు అనమాట. సో హౌస్ అయితే నేను చాలా నీట్గా పెట్టానండి, చూపిస్తాను. నేను వచ్చేసరికి అలాగే కనుక ఉండకపోయింది అనుకో అయిపోతుంది నీకు, ఓకేనా? 3 ఉన్నాయి, అవి కొరియర్ చేసేసి మర్చిపోకుండా. ఈవినింగ్ వేస్తావా రేపు వేస్తావా? సో ఇంకా అదనమాట కిచెన్లో మొత్తం కూడా నీట్గా కిచెన్ చూసారు కదా, ఎక్కడ మార్నింగ్ అయితే అంతా కొంచెము దోమల్లాగా వచ్చేయండి. హిట్ తెచ్చి కూడా కొట్టాను, అయినా కానీ ఎందుకు అవి పోవట్లేదు. రైస్ వండుకున్నాం అనమాట. నాకు కొంచెం వేడి ఎక్కువ అయిపోయేసరికి కొంచెం మజ్జిగ వేసుకొని తినేసాను. ఇంకా కర్రీస్ అవి ఏం ప్రిపేర్ చేయలేదు. సో ఇంకా వీడియోస్ అవన్నీ షెడ్యూల్ చేసుకొని కొంచెం వెళ్తున్నాను అనమాట. సో అంతా ఆల్మోస్ట్ నీట్గానే ఉంది. సో ఇవంటే కస్టమర్ బ్లౌజెస్ అనమాట, కొరియర్ చేయాలి. ఇప్పుడే వీడియో షూట్ చేసేసాను, వీడియో షూట్ చేసి ఇంకా వెళ్తున్నాను అనమాట. ఫోల్డ్ చేయలేదు, టైం అయిపోయింది. నార్మల్గా అయితే 2కే వెళ్దాం అనుకున్నాను, ఇప్పటికి 3 అయిపోయింది. ఇక్కడే ఊరికి వెళ్ళేసరికి 5 అవుతుంది. సో వెళ్దామా? ఓకే, కోకోనట్ వాటర్ పట్టుకో.
ఇంకా అది నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా హెల్పర్ని కూడా డే బై డే అలా రమ్మని చెప్పానండి. కొంచెం ఇంటి ముందు ఈ కుక్కలు ఉన్నాయి కదా, ఈ కుక్కలు లేకపోతే ఏ గోలా లేకుండా ఉంటుంది, కానీ కుక్కలు రావడం వల్ల గలీజ్ చేసేస్తున్నాయి అనమాట. అందుకని at least day by day వచ్చి కొంచెం ఇల్లు అది క్లీన్ అంటే ఇల్లు కూడా వాళ్ళది పక్కనే అనమాట, అంటే మనకి దగ్గరలోనే ఉంటుంది. సో దానివల్ల తనకి కూడా ప్రాబ్లం లేదు. ఇంకా ఇంట్లో అంటే ఇంకా అంట్లు అవి ఏమి ఉండవు. సురేష్ గారు అయితే కొంచెం మార్నింగ్ టైంలో బయట తింటారు, ఆఫ్టర్నూన్ అలాగా తనైతే అడ్జస్ట్ అయిపోతారు అనమాట. రైస్ అదే వండుకుంటారు తప్ప ఇంకా ఏం చేసుకోరు కదా మగవాళ్ళు ఇంట్లో ఉంటే. సో అందుకని తనని రమ్మని చెప్పాను. ఇంకా వెళ్తూ ఉంటే మన రోజ్ ప్లాంట్ ఆరెంజ్ కలర్ది ఒక 2 ఫ్లవర్స్ పూసింది, ఇంకా అవి కోసేస్తున్నాను అనమాట. సో నాకేంటంటే నేను వేసుకున్న చెట్లని నేనే యూజ్ చేసుకోవాలి. అంటే నన్ను అడిగి కోసుకుంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అది కూడా నాకు కావాలంటే నేను ఉంచుకుంటానండి, నాకు కావాలంటాను, లేదంటే కోసుకోండి పర్లేదంటాను. కాకపోతే కొంతమంది ఎలా అంటే అడగకుండా కోసేసుకొని వెళ్ళిపోతారండి. మెయిన్ ఈ రోజ్ ప్లాంట్స్ ఇలాంటివి నాకు చాలా ఇష్టమైన ఫ్లవర్స్ అనమాట.
సో అందుకని చెప్పేసి కొంతమంది పోయినసారి కోసేశారు నాటు రోజాలు. అవి నాకు చాలా ఇష్టం అని తెలుసు కదా, దాన్ని నేను చెట్టు మీదే ఉంచుకొని చూసుకుంటున్నా ఫస్ట్ టైం పూసిందని. సో ఇంకా మళ్ళీ ఎక్కడ కోసేసుకుంటారు అని చెప్పేసి ఒకటైతే మొగ్గగానే ఉండింది, అయినా కానీ కోసేసాను. ఒకటైతే నేను పెట్టుకున్నా. మా లౌక్యం ఉంటే నాకు అసలు ఛాన్స్ ఇవ్వదు పువ్వులు పెట్టుకోవడానికి, రోజుకొకటి పెట్టుకుంటాను పువ్వులు పూస్తే అని చెప్పేసి అంటా ఉంటుందన్నమాట. కాకపోతే లౌక్య లేదు కాబట్టి ఒకటి నేను పెట్టుకుని ఒకటి లౌక్యకి తీసుకెళ్ళిపోతున్నాను. ఇంకా ఉన్నా కానీ ఎవరొకరు కోసేస్తారు. సో ఇంకా మనం వేసుకొని మనం ఇష్టంగా పండించుకునేది మనమే పెట్టుకుంటే ఆ తృప్తిగా ఉంటుంది కదా.
నా ఫ్లవర్స్ని నేనే కోసుకోవాలి, నేనే పెట్టుకోవాలి, లేదంటే మన ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు.
అంటే నేనే పెట్టుకుంటానంటే నాకైనా దేవుడికైనా నాకు సంబంధించిన వాళ్ళకైనా ఇస్తాను.
బట్ ఎవరైనా కోస్తే నాకు బాధ వేస్తుంది.
అంతేగాని ఎవరో నేను ఇంత చేసి ఇంత ఇష్టంగా పెంచుకొని ఎవరో తెలియకుండా కోసేస్తే నాకు బాధ అనిపిస్తుంది, కోపం కూడా వస్తుంది.
దేవుడికి పెట్టుకోవడం ఇష్టం, నేను పెట్టుకోవడం ఇష్టం. మన పిల్లలు ఎవరైనా బయట వాళ్ళు కోస్తే నచ్చదు నాకు.
అలాంటి బిహేవియర్ అనేది కరెక్టో కాదో కూడా నాకు తెలియదు.
కూడా మర్చిపోయాను.
బట్ నా మనస్తత్వం ఇది, చిన్నప్పటి నుంచి నేను ఇలానే ఉంటాను. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉండిపోతుంది కదా, నా మెంటాలిటీ అలా ఉంటుంది అనమాట. అండ్ ఉన్నది ఉన్నట్లు మీతో మాట్లాడతాను కాబట్టి చాలా వరకు కూడా నాకు చాలామంది కనెక్ట్ అవుతూ ఉంటారు. నేను కూడా మీలాగే మాట్లాడతాను, మీలాగే ఆలోచిస్తాము, మీలాగే పనులు చేసుకుంటాం. ఈ వేలో నాకు చాలామంది కనెక్ట్ అవుతూ ఉంటారు. లోపల ఒకటి బయట ఒకటి అయితే పెట్టుకొని మాట్లాడడం నాకు రాదు. సో ఫైనల్గా ఇంకా మేమైతే బయలుదేరిపోయామండి, అన్నీ రెడీ చేసేసుకొని. ఇంకా సురేష్ గారు అయితే నన్ను బస్ ఎక్కిచ్చేసి రిటర్న్ వచ్చేస్తారనమాట. సో నేను ఇంకా 2 అవర్సే కదా బస్సులో వెళ్ళిపోతానని చెప్పాను. నార్మల్గా అయితే తను డ్రాప్ చేస్తా అన్నారు. సో ఈ బైక్లో వెళ్ళి దానికంటే కూడా హ్యాపీగా బస్సులో వెళ్ళిపోతే నాకు చాలా బాగా అనిపిస్తుంది. అండ్ బయలుదేరిన తర్వాత దారిలో ద్రాక్ష కనిపించిందండి, 100 రూపీస్కి 1 కేజీ. సో ఇంకా ప్రజెంట్ సీజన్ అనుకుంటే ఎక్కడ పట్టినా కనిపిస్తూ ఉండే. ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా, ఇంటికి వెళ్ళగానే అమ్మ ఏం తెచ్చామని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు కదా. సరే అని చెప్పేసి ఒక 1 కేజీ తీసుకున్నా. ఇంకా ఇంట్లో అయితే కొన్ని దానిమ్మ పళ్ళు అవి ఏదో ఉన్నాయి, అవి కూడా పెట్టేసుకున్నాను బ్యాగ్లో. ఇంకెలాగో సురేష్ గారు అయితే తినరు కాబట్టి. సో బుధవారం రావాలని అయితే అనుకుని వెళ్తున్నాను. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు. కాకపోతే పిల్లలకి స్కూల్స్ కాబట్టి తొందరగానే వచ్చేయాలి. కొంచెం ముందు వెళ్ళి ఉంటే అవకాశం ఉండేది, బట్ నాకు అవకాశం కూడా లేదు. కాకపోతే కొంచెం రిలాక్స్ అయినట్లు అనిపిస్తుంది అనమాట ఊరికి వెళ్తున్నాను కాబట్టి. సో ఇంకా బస్ అయితే ఎక్కేసానండి, కరెక్ట్గా 5కి ఇంటికి వచ్చేసాను అనమాట. సో ఇంకా నేను వచ్చేసరికి పిల్లలు వెయిట్ చేస్తూ ఉన్నారు. లౌక్యం కూడా ఫ్రెష్ అయిపోయిందనమాట అప్పుడే, చాలా హ్యాపీగా. అండ్ ఇంటికి రాగానే ఒక తెలియని ఫీల్, హ్యాపీగా అనిపించింది చాలా. సో ఇంకా హ్యాపీగా కొంతసేపు అట్లాగా మాట్లాడుకొని ఇంకా రుత్విక్ లౌక్య ఇద్దరు కూడా ఇంట్లోనే ఉన్నారు. హ్యాపీగా వాళ్ళైతే ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఇంకా సండే అయితే, సండే కాదు వెడ్నెస్డే అలాగా సురేష్ గారు వస్తారు, లేదంటే మేమైనా వెళ్ళిపోతాము. లగేజ్ కొంచెం ఎక్కువ ఉంటుంది, ఇద్దరు పిల్లల్ని తీసుకొని హ్యాండిల్ చేయడం కొంచెం కష్టం అనిపిస్తుంది నాకు. అందుకని వెళ్ళేటప్పుడు మాత్రం సురేష్ గారు కొన్ని కొన్ని టైమ్స్ ఎక్కువ సార్లు తనే వచ్చి తీసుకెళ్తూ ఉంటారనమాట రిటర్న్ మాత్రము. ఇంకా పిల్లలైతే పక్కింటి బాబుని తీసుకొచ్చారు. లాస్ట్ టైం కూడా సమ్మర్లో వచ్చినప్పుడు చూశారు కదా, ఈ బాబు చిన్న బాబు అనమాట. అప్పుడు జస్ట్ కూర్చుంటా ఉన్నాడు, ప్రజెంట్ అయితే బాగా నడిచేస్తూ ఉన్నాడు అనమాట పక్కింటి వాళ్ళ బాబు. సో ఇంకా పిల్లలైతే కొంతసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసి ఇంకా అమ్మ వాళ్ళతో కూడా కొంచెం మాట్లాడి అండ్ టీ కూడా తాగేశాను. వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదులేండి, నార్మల్గా ఈ మధ్య చాలా వరకు అలవాటు తప్పిపోయింది కదా.
కాకపోతే ఇప్పుడిప్పుడే కొంచెం అన్నీ కూడా రెగ్యులర్గా వ్లాగ్స్ పెట్టడము, ఇంక ముందు మంచి మంచిగా మీ ముందుకైతే న్యాచురల్ వ్లాగ్స్ ఇంతకుముందు ఎలా ఉండేదాన్నో అలానే షేర్ చేస్తాను అనమాట. సో చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుందండి ఎంతైనా కానీ. నేను మెయిన్గా రాకపోవడానికి ఇలాంటి బాధ్యతలన్నీ ఉండటం వల్ల రావడానికి ఎక్కువ ఇష్టపడను. అంటే రావాలని ఉంటుంది, కాకపోతే మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి, వర్క్స్ ఆగిపోతాయి. సో ఇవన్నీ ఉంటాయి కదా, మంత్లీ వచ్చేసరికి అన్నీ మేనేజ్ చేసుకోవాలి. సో అలాంటి బాధ్యతల వల్ల కొంచెం ఆగిపోతూ ఉంటాను. అండ్ మొన్న రీసెంట్గా ఎవరో కొంతమంది అన్నారండి, ఎప్పుడు చూసినా ఫైనాన్షియల్ డబ్బులు లేవు డబ్బులు లేవు అంటారండి. నేను ఎప్పుడు డబ్బులు లేవని అన్నానండి. సో నాకేవైతే బాధ్యతలు ఉన్నాయో వాటిని నేను మేనేజ్ చేసుకోవాలని అంటాను. అండ్ కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్తాను. కానీ నాకు డబ్బులు లేవు డబ్బులు లేవు అని ఎప్పుడు అన్ను. డబ్బులు లేనప్పుడు మీకు ఎందుకు, కొన్ని కామెంట్స్ అనమాట. సో నాకు నా లైఫ్ని నేను పెట్టుకున్న బాధ్యతల్ని ఎలా సెక్యూర్ చేసుకోవాలి, ఎలా మిస్లీడ్ అవ్వకుండా చూసుకోవాలి అనేది మాత్రం ఆలోచిస్తూ దానికి తగినట్లుగా వర్క్ చేసుకుంటాను. అండ్ నన్ను ఫాలో అయ్యే వాళ్ళు కొంతమంది అయినా ఉన్నారు. ప్రతిదీ నన్ను చూసి కొంతమంది అక్క ఇలా మీరు ఎలా చేశారు అని తెలుసుకోవాలని కూడా కొంతమంది ఉంటారు. కాబట్టి వాళ్ళ కోసం ప్రతిదీ నేను నా లైఫ్లో ఏం జరుగుతుందని చెప్పేసి జెన్యున్గా చెప్తూ ఉంటాను. అంతే. ఇంకా లౌక్యమ్మ అయితే పూజ చేస్తూ ఉందండి. లౌక్య దీపాలు వెలిగించిందో లేదో కొంతసేపటికి కరెంటు పోయిందనమాట. సో కరెంటు పోయినప్పుడు ఇంట్లో దీపాలు ఉంటే చాలా బాగుంటుంది కదా. సో జస్ట్ ఇంకా లౌక్యకైతే అంత హైట్ అందదు, చైర్ వేసుకొని దీపాలు వెలిగించిందనమాట. ఇంకా దీపాలు పెట్టుకున్నాక పువ్వులు పెట్టకపోతే బాగోదు కదా అని చెప్పేసి పూలు పెడుతున్నా. లౌక్య అయితే ఫ్రెష్గా తలస్నానం చేసేసి పట్టు లంగా వేసేసుకొని ఇలా ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే అన్నీ కూడా ఒక టైంకి జరిగిపోతాయండి. అమ్మ అన్నీ పర్టికులర్గా ఈ టైంలోనే అన్నం తినాలి, ఈ టైంలోనే స్నానం చేయాలి, ఈ టైంలోనే పడుకోవాలి అంటే అలా చేపిచ్చేస్తూ ఉంటుంది పిల్లలకి. అది చాలా హెల్దీ లైఫ్. పడుకోవడం కానీ లేవడం కానీ నాకు కూడా ఒక షెడ్యూల్ వస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది నాకు. అక్కడలాగా 2 వరకు 1 గంట వరకు మేల్కోను. ఇక్కడికి రాగానే ఈ వాతావరణానికి ఈ టైమింగ్కి అలవాటు పడిపోతాము. వన్ డే కొంచెం కష్టంగా ఉంటుంది కానీ దాని తర్వాత అలవాటు అయిపోతుంది. ఇంకా అమ్మ నా కోసం ఈవినింగ్ కూడా అమ్మ ప్రతిసారి కూడా ఏదైనా గారెలు చేయడము ఇలాంటివి చేస్తూ ఉంటుంది.
టిఫిన్ లాగా
ఈసారి అయితే గారెలు చేద్దామంటే నేను గారెలు ఏమంత ఇష్టంగా తిన్ను. పూరీలు అంటే నాకు ఇష్టము ఒకప్పుడులండి, ప్రజెంట్ ఇష్టం అంటూ ఏం లేదులేండి, అన్నీ చాలా మారిపోయాయి. సో ఒకప్పుడంటే పూరి అంటే అనిత, అనిత అంటే పూరి, అలా నేనే చేసుకొని చిన్నప్పటి నుంచి నేనే చేసుకొని నేనే తినేదాన్ని, అంత ఇష్టం అనమాట. సో ఇంక అందుకనే అమ్మ పూరీలు తింటావు కదా అని చెప్పి చేసింది. ఇప్పుడు కూడా ఇష్టమే, కాకపోతే చిన్నప్పుడు అంత లేదనమాట. నేనే చేసుకొని తింటా ఉండేదాన్ని. ఒక కొంచెం కొంచెం పిండి కలుపుకొని అంటే ఒక 10 years అలా వచ్చిన తర్వాత నార్మల్గా ఏ పనులు చేసేదాన్ని కాదు. బట్ ఇలాంటివి నాకు సంబంధించినవి వంటలు చేయడం కానీ స్వీట్స్ చేయడం కానీ ఇలాంటివి చేసేదాన్ని అనమాట. నాకు నచ్చితేనే, లేదంటే చేయను. సో ఇంకా అమ్మ అయితే వేడి వేడి పూరీలు అయితే చేసింది. పప్పు ఏదో ఉందంట, కాకపోతే నాకు పూరీలోకి అలాగే కుర్మా అయినా తింటాను, లేదంటే షుగర్ వేసుకొని తినేస్తాను తప్ప పప్పు ఇలాంటివి నాకు నచ్చవు, తినబుద్ధి లేదు. సో ఇంకా అమ్మ అయితే కొన్ని పూరీలు వేడిగా ఉండేటివి పెట్టొద్దు, ఎక్కువ తినలేనని చెప్పాను. ఒక 2 అయితే పెట్టుకొని తింటున్నాను. మళ్ళీ నైట్ 8కి 9 అలా అప్పుడు కొంచెం లైట్గా అన్నం తినేసి పడుకుంటాను అనమాట. ఈ బాబుని కూడా తీసుకొచ్చి ఆడిపిస్తూ పూరి అవి పెడుతూ ఉన్నారు.
సో ఇలా ఉందండి అమ్మ వాళ్ళ ఇంట్లో. సో అనుకోకుండా సడన్గా రావడం ఇలా జరిగింది. అండ్ రేపటి నుంచి మంచి మంచి వ్లాగ్స్ మీతో కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అండ్ నా మాటలు ఎలా అనిపించాయి, కొన్ని కొన్ని మాటలు అండ్ కొన్ని మిస్టేక్స్ ఏమన్నా ఉంటే దయచేసి క్షమించండి. ఎందుకంటే నాకు ఏదనిపిస్తుందో అదే మాట్లాడాలని ట్రై చేస్తాను తప్ప ఎవరినో ఇంప్రెస్ చేయాలి, ఎవరో చూస్తున్నారు అనేది ఉండదు. ఆ న్యాచురాలిటీ నా దగ్గర ఉంది కాబట్టి నేను ఇన్ని ఇయర్స్ కంటిన్యూ అవుతున్నాను. సో మీ అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకైతే హ్యాపీగా తినేసిన మంచం మీద కూర్చున్నారేమో అనుకోవద్దు, ఇలాగే అలవాటు అండి ఇక్కడికి వస్తే, తప్పుగా అనుకోవద్దు. ఓకేనా? Thank you friends, thank you so much, bye, take care. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. బాయ్.